మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్,
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. వలసలసల అక్రమంగా దేశంలోకి ప్రవేశించిన వారిపై అమెరికా ఉక్కుపాదం. ఇదైతే దేని గురించి అంటే అక్రమంగా అయితే బార్డర్స్ దాటి అయితే అమెరికాకి అయితే వెళ్ళిన వాళ్ళని అయితే మళ్ళీ బలవంతంగా అయితే మిలిటరీ ఫ్లైట్స్తో అయితే మళ్ళీ వాళ్ళ కంట్రీస్కి అయితే పంపిస్తున్నారు. వలసలసల అంటే మంచిగా అంటే ఇంకా ఫ్లోలో అయితే ఉన్నారు మొత్తం చేసేయాలని. రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్తోనే సాధ్యం. ఇదైతే కొందరు ఎంపీస్ అండ్ ఎమ్మెల్యేస్ అని అయితే అంటున్నారు. వక్ఫ్ బిల్లుపై విపక్షాల సవరణలకు తిరస్కరణ, భాజపా సూచనలకు ఆమోదం తెలిపిన జేపీసీ. భగ్గుమంటున్న ప్రతిపక్ష సభ్యులు. ఇదైతే వక్ఫ్ బిల్లు గురించి అయితే ఇచ్చారు. 6,87,677. నాలుగు సంక్షేమ పథకాలతో తొలి రోజు లబ్ధి పొందిన వారి సంఖ్య ఇది. అన్నదాతల ఖాతాల్లో 569 కోట్ల రైతు భరోసా నిధుల జమ. ఇదైతే నాలుగు సంక్షేమ పథకాల్లో అయితే ఫస్ట్ డే అయితే 6,87,677 మంది రైతులకైతే మొత్తం మనీ అయితే చేరింది. ఆర్టీసీలో మోగనున్న సమ్మె సైరన్. ఇదైతే ఆర్టీసీలో అయితే ఆర్టీసీ అంటే రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్. ఫిబ్రవరి 9 లేదా ఆ తర్వాత ఎప్పుడైనా. ఇదైతే ఫిబ్రవరి 9కి లేదా ఆ తర్వాత ఎప్పుడైనా అయితే ఈ ఆర్టీసీలో అయితే చేంజెస్ చేస్తారని అయితే ఇచ్చారు. మిర్చి రైతుకు తెగుళ్ళ కాటు. ఇదైతే ఒక ఫీల్డ్ అయితే మిర్చిలు అయితే ఉంటాయి. అక్కడైతే మొత్తం ఇప్పుడు మేకలు అయితే వచ్చి అయితే తింటున్నాయి, అందుకోసం అయితే నష్టాలు అయితే వస్తున్నాయని అయితే ఇచ్చారు. చూస్తే ప్రేమించేస్తారు. ఇదైతే హైదరాబాద్లో అయితే జిహెచ్ఎంసి అనే అంటే సర్కిల్, ఒక సర్కిల్ రోడ్ సర్కిల్ దగ్గర అయితే ఒక ఫ్లేమ్ లాగా అయితే పెట్టారు.
GHMC అనైతే దాని మీద పేరైతే ఉంది, అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. 16 ఏళ్లలోపు పిల్లలు రాత్రి 11 తర్వాత
థియేటర్లకా?
థియేటర్లకా? ఈ అంశంపై నిర్ణయం తీసుకోండి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఇదైతే 16 ఇయర్స్ కన్నా తక్కువ ఉన్న స్టూడెంట్ పిల్లలైతే వాళ్ళైతే రాత్రి 11 ఓ క్లాక్కి అయితే మూవీస్కి అయితే వెళ్తున్నారు. దీని మీద అయితే హైకోర్టు అయితే స్టేట్ గవర్నమెంట్కి అయితే మొత్తం ఇలా చేయొద్దని అయితే రిపోర్ట్ అయితే ఇచ్చిందంట.
India China to resume direct flights, issue visa.
ఇదైతే రీసెంట్గా అయితే పుష్ప 2 మూవీ అయితే రిలీజ్ అయితే అయింది. అందులో అయితే తొక్కిసలాటలో అయితే ఇద్దరు ఒక ఆమె అయితే చనిపోయింది. దాని మీద అయితే కూడా అయితే ఇప్పుడు గవర్నమెంట్ హైకోర్టు అయితే ఏం చెప్తుందంటే గవర్నమెంట్తో ఇప్పుడైతే రాత్రి అయితే 11 ఓ క్లాక్ తర్వాత అయితే ఇలా ఇన్సిడెంట్ అయితే జరిగింది, కానీ అయితే ఇంకా చిన్నపిల్లలు అయితే వస్తున్నారు, వాళ్ళని అయితే 11 ఓ క్లాక్ తర్వాత అయితే అలో చేయొద్దని అయితే పంపించారు.
India China to resume direct flights, issue visas. This is about the for going to the for study purpose to going to the China, they are issuing the visas for the direct flights. Uttarakhand adopts uniform civil code. TGS RTC staff give strike notice. Modi represents God's ideology. Center sends team to Pune as cases rise. This is about the now center police officers are going to the Pune because now totally the cases are increasing. Man-eater tiger found dead in Wayanad. This is about the a man-eater tiger was found dead in the Wayanad. PM seeks CM seeks cooperation for global peace. Bumrah and Smriti back top honors. This is about the in ICC awards totally Bumrah Smriti in the top honors. Firework show held sans nod. This is about the in Bharata Mata Maharati. There is a program, so totally the MLAs, CMs have attended that. In that a fire accident was done.
వలసలసల ఆర్టీసీలో మోగనున్న సమ్మె సైరన్. ఇవైతే ఫస్ట్ పేజ్లో వచ్చాయి, ఇక్కడ కూడా వచ్చాయి. కొత్త రైళ్లపై కోటి ఆశలు. యాదాద్రికి ఎంఎంటిఎస్ పెండింగ్. నూతన మార్గాల ప్రాజెక్టులకు నిధులు దక్కేనా? వచ్చే నెల 1న కేంద్ర బడ్జెట్. ఇదైతే మొత్తం కొత్త కొత్త ట్రైన్స్ని అయితే పెట్టడానికి అయితే చాలా ఇంట్రెస్ట్ అయితే చాలామందికి అయితే ఉంది. ఇందులో అయితే మళ్ళీ యాదాద్రి దగ్గర కూడా అయితే ఎంఎంటిఎస్ అదైతే పెండింగ్లా అయితే ఉండిపోయింది. ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ కూడా ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఫస్ట్న అయితే సెంట్రల్ బడ్జెట్ అయితే ప్రవేశపెడుతున్నారు. పరీక్షలకు ముందు ఇంటర్ ప్రశ్నపత్రం మార్పా? 4 మార్కుల ప్రశ్న
Hussain Sagar నీళ్ళు డేంజర్.
అదనం. ఇంటర్ బోర్డ్ వింత నిర్ణయంతో విద్యార్థుల్లో అయోమయం.
హుస్సేన్ సాగర్ నీళ్ళు మమ్మీ
ఇదైతే ఇంటర్ ఎగ్జామ్స్ ముందు అయితే క్వశ్చన్ పేపర్ని అయితే చేంజ్ చేస్తున్నారంట. దాని గురించి అయితే స్టూడెంట్స్ అయితే ఆందోళన అయితే కలుగుతున్నారు.
దాంట్లో ఉంటే కనీసం చెప్తుందా? Permission not sought for firecracker shown on Hussain Sagar that led to blaze. This is about the fire accident in Mahamata Bharata Mata Mahaharati. 21-year-old youth still remains untraceable. This is about the in that fire accident totally from the boat. A 21 years old youth boy have jumped from the boat to the lake. So now he was disappeared, means they can't traceable him. TGCHC opposes UGC draft regulations, says it derails autonomy Of universities. TGSRTC staff give strike notice, list 21 demand. All set for Nagoba Jatara in Indravelli's Keslapur village. TGSRTC staff strike notices. This is about the TGSRTC members have did a protest in front of the some bus stations. 569 crore Raitu Bharosa reaches 4.41 lakh farmers. Rahul represents Gandhi ideology while PM Modi channels gods. This is told by our CM Revanth Reddy. Tiger that killed woman found dead in Kerala's Wayanad. Muda case, HC stays ED summons to Siddaramaiah's wife minister. This is told by some ministers. Landless poor benefit for first time under government scheme. Cottages, watchtower proposed for singer tourism. Exhibitors from more than 15 countries to participate in Aero India. This is about the Aero India.
Editorial page ప్యారిస్ ఒప్పందానికి పాతర. వాతావరణ మార్పులు మానవాళికి నేడు పెను సవాళ్లు విసురుతున్నాయి. శిలాజ ఇంధనాల విచ్చలవిడి వాడకం వల్ల భూ ఉష్ణోగ్రతలు కట్టుతప్పుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భూతాప కట్టడికి ఉద్దేశించిన ప్యారిస్ ఒప్పందాన్ని అమెరికా నూతన అధ్యక్షుడు ట్రంప్ కాలరాయడం ప్రపంచాన్ని కలవరపరుస్తోంది.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే వాతావరణ మార్పులు, గ్లోబల్ వార్మింగ్ అంటే క్లైమేట్ చేంజెస్, ఇంకా అదైతే గ్లోబల్ వార్మింగ్ అయితే మొత్తం అయితే తీస్తుంది. ఇంకా శిలాజ ఇంధనాల విచ్చలవిడి వాడకం వల్ల భూ ఉష్ణోగ్రతలు కట్టుతప్పుతున్నాయి. అంటే ఇప్పుడు శిలాజ ఇంధనాలు అంటే గ్రౌండ్ నుంచి, అంటే ఎర్త్ లోపటి నుంచి అయితే తీసే ఇంధనాలు, అంటే ఫ్యూయల్స్ అయితే ఉంటాయి కదా, వాటర్ ఫ్యూయల్స్ని అయితే మనమైతే తీస్తాము. అవి అయితే ఎర్త్ లోపల ఉంటే అయితే బ్యాలెన్స్డ్గా వాటర్ ఉంటే అయితే మొత్తం ఎలాంటి గ్లోబల్ వార్మింగ్ హీట్ని అయితే తగ్గిస్తుంది. ఇప్పుడు తీసేస్తే అయితే ఆ హీట్ అనేది అయితే పెరిగిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో భూతాప కట్టడికి ఉద్దేశించిన ప్యారిస్ ఒప్పందాన్ని అమెరికా నూతన అధ్యక్షుడు ట్రంప్ కాలరాయడం ప్రపంచాన్ని కలవరపరుస్తుంది. అంటే ఇప్పుడైతే ఈ ఒప్పందం అంటే ఫ్యూయల్స్ ఇంకా గ్రౌండ్ నుంచి కొన్ని తీయడానికి అయితే ప్యారిస్ అయితే ఒక ఒప్పందం అయితే రెడీ అయితే ఉంది. దాన్ని అయితే ట్రంప్ గారు అయితే కొట్టేశారు. అంటే మేమైతే చెయ్యము, ఇదైతే మొత్తం ఎఫెక్ట్ ఇస్తుంది అని అయితే మొత్తం అయితే అగ్రిమెంట్ అయితే తీసుకోలేదు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, కేంద్ర పద్దుపై అన్నదాతల ఆశలు. భారత స్థూల దేశీయోత్పత్తికి వ్యవసాయం వాటా 15%. అయితే మొత్తం ఉపాధిలో 45% సాగు రంగమే కల్పిస్తోంది. గడిచిన ఐదేళ్లలో స్థిర ధరల దగ్గర ఈ రంగం ఏటా 1.18% వృద్ధి రేటు నమోదు చేసిన రైతుల పరిస్థితి దుర్భరంగానే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే కేంద్ర బడ్జెట్ తమను ఆదుకుంటుందని అన్నదాతలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇదైతే భారత స్థూల దేశీయోత్పత్తి అంటే జీడిపి. అంటే ఇప్పుడు జీడిపిలో అయితే అగ్రికల్చర్ సాగు రంగంలో అయితే మొత్తం అగ్రికల్చర్లో అయితే 15% అయితే ఉంది. కానీ అయితే మొత్తం ఉపాధిలో అయితే 45% అయితే ఆ పోయిన బడ్జెట్లో అయితే చూపించారు. ఇప్పుడు అందులో అయితే 5 ఇయర్స్ అయితే పాస్ అయితే అయ్యాయి. ఇంకా ధరలు అవి అయితే ఇప్పుడైతే మనీ సెక్టార్స్ అయితే కొన్ని అయితే ఉంటాయి కదా, అవి అయితే.
అవైతే మొత్తం 4.18% వృద్ధితో అయితే నమోదైతే చేశారు పోయిన బడ్జెట్లో అయితే. కానీ ఇదైతే రైతులకైతే పోయిన బడ్జెట్లో అయితే రైతులకైతే అంతేమైతే మేలు అయితే జరగలేదు. ఇక ఆ తర్వాత అయితే రైతులైతే ఇప్పుడు వాళ్ళకి అవసరమైన మెటీరియల్స్కి కొనుక్కోవాలి కదా, కొనుక్కోలేకైతే వాళ్ళైతే అక్కడైతే ఆపేస్తున్నారు. అందుకోసం అయితే ఇప్పుడు ఈ బడ్జెట్లో అయితే వాళ్ళకి ఏమైనా మేలు జరుగుతుందా అని అయితే ఆర్టికల్ అయితే రాశారు. ఈ బడ్జెట్ అయితే నెక్స్ట్ మంత్ ఫస్ట్కి అయితే పెడతారంట.
పెడతారా?
ఇప్పుడైతే ఫిబ్రవరిలో అయితే ఫస్ట్కి అయితే బడ్జెట్ని అయితే ప్రవేశపెడతారు. అదైతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ దాకా అయితే వర్క్ చేస్తుంది. మళ్ళీ అయితే 2026లో అయితే మళ్ళీ పెడతారు.
ఫైనాన్షియల్ ఇయర్ అంటే? ఫైనాన్షియల్
ఫైనాన్షియల్ ఇయర్ అయితే మార్చి నుంచి అయితే
April 1st.
April 1 నుంచి అయితే మళ్ళీ
March 31st.
March 31 దాకా అయితే ఉంటుంది.
Now editorial page, getting drunk on homeopathy. This is about the now they are taking the alcohol and
Homeopathy. Homeopathy. Homeopathy.
Homeopathy. Now this is about the now they are taking the alcohol and driving the bikes, and some members have taken the drugs totally. Now they are making the union laws for this. The union budget as a turning point for climate action. This is about the now they are making the budget for the financial year 25 for the financial year 2025, because now 2000 the finance
25 and 26.
25 financial year for 25 and 26, because on February 1st they will make this. Our Union Finance Minister Nirmala Sitharaman
Introduced budget.
Introducing the new budget. No opinion page. Navigating growth challenges in Sri Lanka.
Will the financial year 26 budget reverse the decline in social sector spending? This is about the now totally the budget is getting the low in some places. Now in this 2026 the budget will be not be, I think so they are saying. Time for Congress to walk the talk. This is about the Karnataka elections.
ఏ దేశానికైనా దాని ప్రజలు వారి వ్యక్తిత్వాలే బలం. ఐకమత్యంగా ఉండే ప్రజలే సుసంపన్నమైన దేశాన్ని నిర్మించగలరు. పోరాటాలు కష్టంగానే ఉంటాయి, కానీ అవే ప్రగతికి సోపానాలవుతాయి.
సోపానాలు.
సోపానాలవుతాయి. సోపానాలవుతాయి. అంటే దీన్ని అయితే లాలా లజపతి రాయ్ గారు అయితే చెప్పారు. అంటే ఇప్పుడు దేశం డెవలప్ కావాలంటే గవర్నమెంట్ ఇంకా పీపుల్ అయితే కలిసి అయితే ఉంటే అయితే ఆ దేశం డెవలప్మెంట్ అయితే అవుతుంది. ఇంకా ప్రజలైతే మంచిగా నడుచుకోవడం అంటే అన్నీ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్స్ మీదనే వర్క్ చేయకుండానే అయితే వేరే దాంట్లో కూడా అయితే వర్క్ చేస్తే అయితే దేశం కూడా అయితే బలపడుతుంది. ఇంకా ఐకమత్యంగా అంటే ప్రజలు ఇంకా గవర్నమెంట్ అయితే కలిసి చేయడం, దీన్ని అయితే చేస్తే అయితే ఈజీగా అయితే డెవలప్మెంట్ అయితే మనమైతే చూడగలం అని అయితే చెప్తున్నారు. ఇంకా పోరాటాలు అయితే కష్టంగానైతే ఉంటాయి, మనమైతే వాటిని అయితే ఎదిరించి అయితే వెళ్ళాలి అని అయితే చెప్పారు. స్థానిక ఎన్నికలకు కమలం కసరత్తు.
Local.
ఇదైతే లోకల్ బాడీ సెలక్షన్స్ గురించి అయితే ఇచ్చారు.
JPC rejects all amendments to Waqf bill made by opposition. This is about the Waqf bill.
JPC.
JPC means Joint Parliamentary Committee. Indonesian naval delegation visits BrahMos office in Delhi. Appreciates of weapon system. BJP enslaving Dalits and tribal people, says Rahul. This is told by Rahul Gandhi about the BJP. No, totally BJP is not Giving the response to the tribal people and the Dalits. AP announces 15 point guarantees with special focus on employment.
563 అంటే national హైవేనా?
మా సైడ్
Khammam. 563 నెత్తురోడుతోంది. ఇదైతే Khammam to Warangal national highway number 563 అంటే అక్కడైతే యాక్సిడెంట్ అయితే అయ్యింది. బస్సును ఢీకొట్టిన ఆటో ట్రాలీ. ఇదైతే ఒక ఆర్టీసీ బస్సును అయితే ఒక ట్రాలీ అయితే ఢీకొట్టింది. అంటే వచ్చి అయితే దానికైతే గుద్దుకుంది. అందువల్ల అయితే చనిపోయారు కొందరైతే. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ రాజ్కోట్లోనే తేల్చేస్తారా?
Maha Kumbh Mela ఎక్కడ జరుగుతుందో చెప్పాలా?
సిరీస్పై భారత్ కన్ను.
మహాకుంభమేళ
ఇంగ్లాండ్తో మూడో టీ20 నేడు రాత్రి 7 గంటల నుంచి. ఇదైతే రాత్రి 7 నుంచి అయితే India versus England T20 series అయితే ఉంది. ఇదైతే రాజ్కోట్లో అయితే జరుగుతుంది.
ఆల్రెడీ ఇండియా మూడు గెలిచింది, రెండు గెలిచింది. ఇది
ఆల్రెడీ అయితే మన ఇండియా అయితే గడిచిన 2 మ్యాచెస్లో అయితే 2 అయితే గెలిచింది.
రెండు
ఇది ఒకటి గెలిస్తే సిరీస్.
లాస్ట్
ఇది ఒక్కటి గెలిస్తే అయితే మనమైతే ట్రాఫీ అయితే మనకే.
సిరీస్ టైటిల్
బుమ్రాదే టెస్టు కిరీటం.
మేటి
మేటి మహిళల వన్డే క్రికెటర్గా
క్రికెట్ మందాన
మందాన. ఇదైతే
స్మృతి గారికి అట్లనే బుమ్రాకి టెస్ట్ క్రికెట్లో మంచి అవార్డ్స్ వచ్చినాయి.
బుమ్రా గారికి ఇంకా స్మృతి గారికి అయితే టెస్ట్ క్రికెట్లో అయితే మంచి అవార్డ్స్ అయితే వచ్చాయి. ఇంకా వాళ్ళైతే ఫస్ట్ దాంట్లో ఫస్ట్ పొజిషన్లో
ఐసీసీ
టాప్ అతనే ఇక ఫస్ట్ పొజిషన్.
అయితే ఉన్నారు
ఐసీసీ అవార్డు.
ఐసీసీ అవార్డ్స్లో అయితే. వచ్చేసింది జాతీయ క్రీడా పండుగ నేడు అధికారికంగా ప్రారంభం.
ఎక్కడ?
Dehradun
Dehradun. ఇదైతే దెహ్రాదూన్లో అయితే జరుగుతున్నాయి జాతీయ పోటీలు అనేవి.
National
national sports meet, national sports meet అవి అయితే జరుగుతున్నాయి డెహ్రాడూన్లో అయితే.
meet, national sports meet Dehradun.
అంటే ఇదైతే 38వ నేషనల్ స్పోర్ట్స్ మీట్. ఇందులో ఇదైతే ఉత్తరాఖండ్లో అయితే జరుగుతుంది, డెహ్రాడూన్ క్యాపిటల్. ఇప్పుడు బిజినెస్ పేజ్. ఫార్మా షేర్లకు ట్రంప్ సెగ.
ఇది చెప్పలేదు ఎంతమంది పాల్గొంటారు, ఎన్ని క్రీడలు, 35.
ఇదైతే మొత్తం అయితే 38 టీమ్స్. ఇప్పుడు ఈ నేషనల్ స్పోర్ట్స్ మీట్లో అయితే 38 టీమ్స్, 10,000 మెంబర్స్ అయితే పాల్గొంటారు అథ్లెట్స్. అంటే వచ్చే నెల 14th అయితే ఇదైతే స్టార్ట్ అయితే అవబోతుంది. ఇప్పుడు బిజినెస్ పేజ్. ఫార్మా షేర్లకు ట్రంప్ సెగ. HIV AIDS సహాయ కార్యక్రమాలకు నిధుల నిలిపివేత, దేశీయ కంపెనీలపై ప్రభావం. ఇవైతే ఫార్మా అంటే ఇప్పుడైతే మెడిసిన్స్ తయారు చేసే కంపెనీ. ఇప్పుడు
ఎయిడ్స్కు మందు లేదు, ఎయిడ్స్ మందు లేదు ఇంకా.
హెచ్ఐవి ఇంకా ఇదైతే హెచ్ఐవి ఎయిడ్స్ అంటే ఇది ఒక వ్యాధి. ఇప్పుడు హెచ్ఐవి ఎవరికైతే వచ్చిందో ఆ పేషెంట్ని అయితే ఎయిడ్స్ పేషెంట్స్ అని అయితే అంటారు. ఇప్పుడైతే ఈ హెచ్ఐవి ఎయిడ్స్కి అయితే ఎలాంటి మెడిసిన్ అయితే ఉండదు. అంటే లైఫ్ లాంగ్ అయితే ఒకవేళ వస్తే అయితే ఉంటుంది. ఇప్పుడు కొంచెం వాళ్ళ లైఫ్ టైంని అయితే పెంచడానికి అయితే ఎక్కువ ఫుడ్ని అయితే తినాలి.
రెడ్ లైట్.
దీంట్లో అయితే డబ్ల్యూహెచ్ఓకి ట్రంప్ గారు అయితే మేము ఇందులో అయితే పాల్గొంటలేము, ఎలాంటి వీటి మీద అయితే ఇన్వెస్ట్ ఏం పెట్టమని అయితే చెప్పారు. WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్.
కానీ వర్షి నువ్వు చెప్పు.
Amit Shah takes a dip at Triveni Sangam in Prayagraj.
అన్నమే.
This is about in Prayagraj there is the Mahakumbh Mela. So Amit Shah have did a bath in that river. So how this Mahakumbh Mela will be means in that three types will be in this Kumbh Mela means in the gods and the devils there is a fight. So there is a poisonous tree, there is a tug of war between them. So the poisonous tree have poured some drops of poison in some parts of India. In that some parts there is the Mahakumbh festival is celebrated in this Prayagraj.
Telugu రాష్ట్రాల్లో 50 కొత్త శాఖలు. ఇదైతే తెలుగు రాష్ట్రాలు అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు వసుంధర పేజ్. మహాసముద్రంలో సోలోగా సాహసయాత్ర. ఇదైతే మహాసముద్రం పసిఫిక్ ఓషన్లో అయితే ధీరా గారు అయితే ఒంటరిగా అయితే బోటింగ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు సినిమా పేజ్. రామోజీ ఫిలిం సిటీలో ప్రభాస్ అక్షయ్ల సందడి. ఇదైతే రామోజీ ఫిలిం సిటీలో అయితే ప్రభాస్ గారిది అక్షయ్ వాళ్ళ గారిది అయితే మూవీ అయితే తీస్తున్నారు.
Run fest on the As the Men in Blue look to seal series. This is about the England versus India match.
మరో రకం పక్షవాతం. ఇదైతే కొత్త టైప్లో అయితే పక్షవాతం అయితే వస్తుంది. ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్. సజీవ కణాల్లో పాదరసాన్ని గుర్తించే నానో పదార్థం.
Live cells. Live cells.
Life cells గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు.
అయితే పాదరసం అంటే మెర్క్యూరీ.
బాలలకు భానుడి ప్రసాదం. బాలలకు అంటే పుట్టిన వాళ్ళకి లేదా చిల్డ్రన్స్కి, చిన్నపిల్లలకి. భానుడు అంటే సూర్యుడు, సన్ అయితే భానుడు అని అయితే అంటారు. డి ప్రసాదం అంటే ఇప్పుడైతే సన్ నుంచి అయితే మనకైతే విటమిన్ డి అయితే వస్తుంది. అందుకోసం అయితే భానుడి ప్రసాదం అని అయితే హెడ్డింగ్ అయితే ఇచ్చారు. అదైతే చిల్డ్రన్స్కి అయితే ఎక్కువైతే ఎనర్జీ అయితే ఇస్తుంది. అంటే ఇప్పుడు బోన్స్ అయితే స్ట్రాంగ్ అయితే ఉండడానికి కాల్షియం లెవెల్స్ని అయితే పెంచుతాయి సన్లైట్ అయితే. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.